తమిళ స్టార్ హీరో సూర్య హీరోగా నటిస్తున్న latest movie Kanguva. South industry big super star Suriya తన 49వ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. సూర్యకు తెలుగు, తమిళంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నేడు సూర్య పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ సెలబ్రిటీలు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. సూర్య తన తదుపరి చిత్రం కంగువా పనుల్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో బాబీ డియోల్ విలన్ గా నటిస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రంలోని మొదటి పాటను సూర్య పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశారు. ఈ పాట ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ పాట వింటుంటే అభిమానుల్లో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఈ కొత్త పాటకు అభిమానులు విపరీతంగా స్పందిస్తున్నారు. సూర్య పుట్టినరోజు సందర్భంగా గ్రీన్ స్టూడియో అభిమానులకు స్పెషల్ సర్ప్రైజ్ ఇస్తూ ఫైర్ సాంగ్ ను విడుదల చేసింది. ఈ పాట విడుదలైన వెంటనే మంచి వ్యూస్ ను సొంతం చేసుకుంటుంది. పవర్ఫుల్ బీట్స్ అలాగే ఆకట్టుకునే విజువల్స్ పాటకు హైలైట్ అనే చెప్పాలి. ఈ సాంగ్ పై సూర్య అభిమానులు రకరకాలుగా స్పందిస్తున్నారు. 2.5 సంవత్సరాల నిరీక్షణ ఫలించింది అని రాసుకొచ్చారు కొందరు. ఈ సినిమా 1000 కోట్లు వసూలు చేస్తుంది అని దేవిశ్రీని ప్రశంసిస్తూ ఓ అభిమాని ఇలా ట్వీట్ చేశారు. దేవిశ్రీ ప్రసాద్ ఇరగదీశాడు అని రాసుకొచ్చారు. ఈ చిత్రం గురించి చెప్పాలంటే చాలా కాలంగా దాని యుద్ధ సన్నివేశం గురించి చర్చ జరుగుతోంది. కంగువ అక్టోబర్ 10, 2024న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్ ప్రేక్షకులను అలరించాయి. ఇక ఇప్పుడు సాంగ్ కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సాంగ్ పై మీరు కూడా ఓ లుక్కేయండి.